Hi friends, welcome to our channel Nestam Vlogs. నేను ప్రీవియస్ పెట్టిన వీడియోలో చెప్పాను కదండి, ఉజ్జయినిలో భస్మహారతికి వెళ్ళి మేము అక్కడ ఏమేమి ఇబ్బందులు పడ్డాము అండ్ అక్కడ పొజిషన్ ఎట్లా ఉంది ఏంటి అనేది. ఈ వీడియోలో నేను చూపిస్తుంది ఏంటంటే ఉజ్జయిని కాంపౌండ్ అండి. రీసెంట్ టైమ్స్లో ఉజ్జయిని టెంపుల్ దగ్గర ఉజ్జయిని కాంపౌండ్ అని చెప్పి డెవలప్ చేశారు. అక్కడ ఏంటంటే మనకి శివుడి చరిత్రకి సంబంధించి ముఖ్యమైన ఘటాలు అన్నీ గోడ మీద బొమ్మల రూపంలో బాగా పెట్టారండి. మనకి శివుడి చరిత్ర తెలిస్తే ఈ బొమ్మలు ఇంకా బాగా అర్థమవుతాయి ఏంటి అనేది. ఉజ్జయిని వెళ్ళిన వాళ్ళు మాత్రం ఈ కాంపౌండ్ డెఫినెట్గా మిస్ అవ్వకుండా చూడండి. ఇది మనకి ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ వరకు ఓపెన్ ఉంటుందండి. నైన్ తర్వాత విజిటర్స్ని లోపలికి ఎలో చేయరు, బిఫోర్ నైన్ ఎలో చేస్తారు. అండ్ అక్కడ నైట్ టైం వెళ్ళండి, చూడటానికి ఆ లైటింగ్లో ఇంకా బాగుంటుంది. డే టైం కన్నా నైట్ టైం చాలా బాగుంటుంది. మనకి గుడికి మొత్తం నాలుగు ద్వారాలు ఉంటాయి. ఆ నాలుగు ద్వారాల్లో నుండి ఏ ద్వారం నుండైనా ఎంటర్ అవ్వచ్చు. మేము మా హోటల్కి దగ్గరలో నంది ద్వారం ఉంది. సో నంది ద్వారం నుండి ఎంటర్ అయ్యాము. అండ్ ఆ నంది ద్వారం నుండి ఎంటర్ అయితే మనకి కాంపౌండ్ పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి. అంటే స్టార్టింగ్ శివుడి చరిత్ర స్టార్టింగ్ నుండి అక్కడ నుండి చూసుకుంటూ వెళ్ళొచ్చు. వేరే ద్వారాల నుండి వస్తే మధ్య మధ్యలో అవుతుంది. సో అవకాశం ఉంటే మాత్రం నంది ద్వారం నుండి ఎంటర్ అవ్వండి. నేనైతే శివుడి చరిత్ర మొత్తం చెప్పలేనండి. మీకు ఇన్ డీటెయిల్ కావాలి అంటే హరహర మహాదేవ అని చెప్పి మా టీవీలో ఇంతకుముందు ఒక సీరియల్ వచ్చేది, ఇప్పుడు హాట్స్టార్లో కూడా ఉంది. ఆ సీరియల్ ఫాలో అవ్వండి, మీకు చాలా వరకు తెలుస్తుంది. లేదు అంటే మీ దగ్గర ఏమన్నా బుక్స్ కానీ లేదా ఎవరైనా పెద్దవాళ్ళు తెలిసిన వాళ్ళు కానీ ఉంటే అలా అయినా తెలుసుకోవచ్చు. ఈ కాంపౌండ్లో ఉన్న బొమ్మలకి మీనింగ్ నాకు తెలిసినంత వరకు చెప్తానండి. పూర్వం దక్ష ప్రజాపతి ఉండేవారు. ఆయన కుమార్తె సతీదేవి. సతీదేవి శివుణ్ణి ప్రేమిస్తుందండి, ఆయన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. కానీ దక్ష ప్రజాపతికి శివుడంటే నచ్చదు. ఆయన విష్ణు భక్తులు అండ్ శివుడు అంటే అసలు నచ్చదు ఆయనకి. ఆయన పెళ్ళి ఒప్పుకోరు. అయితే సతీదేవి తండ్రి అంగీకారం లేకుండానే శివుడితో వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటారు. ఒకరోజు దక్షుడు ఒక యజ్ఞం చేస్తారు. సతీదేవికి ఆ యజ్ఞానికి ఆహ్వానం రాదు. అయినా ఆవిడ నా పుట్టింటికి నాకు ఆహ్వానం ఏంటి అని చెప్పి తండ్రి చేసే యజ్ఞం అన్న చనువుతో అక్కడికి వెళ్తారు. అక్కడ చాలా అవమానాలు పాలవుతారు. శివుడు వద్దని చెప్పినా వినకుండా వెళ్ళి చాలా అవమానాలు పాలయ్యి తట్టుకోలేక ఆత్మాహుతి చేసుకుంటారు. ఆ సమయంలో శివుడు ఉగ్రుడై దక్ష ప్రజాపతి తల నరికేస్తారు. తర్వాత దేవతలందరూ శివుడి దగ్గరకు వచ్చి ప్రజాపతి లేకపోతే భూమిని పరిపాలించడం చాలా కష్టమవుతుంది, ప్రజాపతి కావాలి అని చెప్పి శివుడిని వేడుకోగా ఆయన దక్ష ప్రజాపతి తల భాగంలో ఒక మేక తలని తీసుకొచ్చి పెడతారండి. ఆ మేక తలతోనే దక్ష ప్రజాపతి ప్రజలను పరిపాలిస్తారు. మనకి అష్టాదశ శక్తిపీఠాలు అంటే పద్దెనిమిది శక్తిపీఠాలు ఉన్నాయని తెలిసిన విషయమే కదండి. ఆ శక్తిపీఠాలు ఎలా ఫామ్ అయినాయి అన్న దానికి కూడా ఈ స్టోరీయే రిలేటెడ్ ఉంటుందండి. సతీదేవి నిప్పుల్లోకి దూకి ఆత్మాహుతి చేసుకున్న తర్వాత శివుడు సతీదేవి శరీరాన్ని తీసుకొని వెళ్తూ ఉంటే ఆ శరీరం పద్దెనిమిది ముక్కలుగా విరిగిపోయి పద్దెనిమిది ప్రదేశాల్లో పడుతుందంట. శివుడు స్వయంగా తానే మానవ రూపం ధరించి ఆ ముక్కలు ఎక్కడెక్కడ పడ్డాయి భూమి మీద అని వెతుకుతూ బయలుదేరతారంట. ఆ ఒక్కొక్క పార్ట్ పడిన దగ్గర అమ్మవారికి గుడి కట్టి పూజిస్తారు. అట్లాగా మనకి ఉజ్జయినిలో కూడా ఒక శక్తిపీఠం ఉందండి. అండ్ సతీదేవి నెక్స్ట్ జన్మలో, తర్వాత జన్మలో పార్వతీదేవిగా హిమవంతుడు మైనావతిలకి జన్మిస్తారు. పార్వతీదేవి చిన్నప్పటి నుండి శివుడి మీద భక్తితో అభిమానంతో పెరుగుతారనమాట. పెద్దయ్యాక శివుణ్ణి పెళ్లి చేసుకోవాలనుకుంటారు, కానీ శివుడు అప్పటికే సతీదేవిని కోల్పోయిన వియోగంలో ఉండి ఆయన స్పందించరు. అప్పుడు శివుడి మీద మన్మధుడు మన్మథ బాణం ప్రయోగిస్తాడు. మన్మథ బాణం ప్రయోగించడం వల్ల శివుడు పార్వతీదేవి మీద మనసు పడతారని, కానీ శివుడు కోపావేశంతో మన్మధుడిని భస్మం చేస్తారు. ఆ స్టోరీ అంతా మనకి ఇందులో కనిపిస్తుందండి. తర్వాత కుమారస్వామి షణ్ముఖుడు ఎలా జన్మించాడు, షణ్ముఖుడి జన్మం వెనక రహస్యం ఏంటి, అండ్ ఆయన ఆరు తలకాయలు పన్నెండు కాళ్ళు పన్నెండు చేతులతో జన్మిస్తారు కదా షణ్ముఖుడు, ఆయన ఎలా పెరిగారు ఏంటి అన్న స్టోరీ కూడా ఇక్కడ చూపిస్తారండి. నేను చెప్పిన చరిత్ర అయితే చాలా తక్కువ అండి. ఒక పెద్ద సముద్రంలో ఒక చిన్న నీటి బిందువు అంత మాత్రమే నేను చెప్పింది. ఇంకా తెలుసుకోవాలంటే శివుడి చరిత్ర చాలా ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి గూగుల్లో కానీ లేకపోతే నేను చెప్పిన హరహర మహాదేవ సీరియల్లో కానీ చూడండి, చాలా వరకు తెలుస్తుంది. ఇక్కడ ఉజ్జయినిలో ఈ చరిత్ర మొత్తానికి సంబంధించి మెయిన్ మెయిన్ సన్నివేశాలన్నీ ఇట్లా గోడ మీద బొమ్మల్లాగా చేసి పెట్టారండి. అండ్ ఇక్కడ ఇంకొక మెయిన్ అట్రాక్షన్ ఏంటి అంటే ఇట్లా గోడ మీదే కాకుండా పక్కన కూడా కొన్ని బొమ్మలు పెట్టారు.
అవి కూడా నేను లాస్ట్లో చూపిస్తాను, అవి కూడా చాలా బాగున్నాయండి. వీడియో ఇంకా చాలా ఉందండి. ఈలోపు మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సో that ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. And please subscribe to our channel Nestam Vlogs. Upcoming వీడియోస్లో నేను భస్మహారతికి టికెట్స్ ఆన్లైన్ ఎలా బుక్ చేసుకోవాలి, ఇంకా మేము వెళ్ళిన ఇంకొన్ని ట్రిప్స్కి సంబంధించిన డీటెయిల్స్ అండ్ కొన్ని నేను చేసే క్రాఫ్ట్స్ ఇట్లాంటివన్నీ పోస్ట్ చేస్తూ ఉంటానండి. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే కనుక నోటిఫికేషన్ బెల్ ఐకాన్ ఎనేబుల్ చేసుకోండి. మనకి మానసరోవర్ గేట్ దగ్గర భస్మహారతి విఆర్ కౌంటర్ ఉంటుందండి. అక్కడ ఏంటంటే మనము విఆర్లో భస్మహారతిని దర్శించుకోవచ్చు. మనకి డైరెక్ట్ దస్ భస్మహారతి జరిగే టైంలో ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది మొత్తం వీడియో రికార్డింగ్ మనకి కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తారు. దానికి కొంత అమౌంట్ పే చేయాల్సింది ఉంటుందండి. అది పే చేసి మనం చూడొచ్చు. ఉజ్జయిని కాంపౌండ్లో ఒకవైపు గోడ మీద శివుడి చరిత్రకి సంబంధించినవి ఉన్నాయని చెప్పా కదండి. ఇంకొక డైరెక్షన్లో గోడ మీదకి వెళ్తే అక్కడ భారతదేశాన్ని ఇన్ పర్టికులర్ ఉజ్జయినిని పరిపాలించిన రాజుల చరిత్ర అండ్ ఉజ్జయినికి ఎవరెవరు మహర్షులు లేకపోతే గొప్ప గొప్ప రాజులు ఎవరైతే విజిట్ చేశారు అన్నది వాళ్ళకి సంబంధించిందంతా ఒక గోడ మీద ఉందండి. అయితే నేను అది మొత్తం వీడియో తీయలేకపోయాను, మాకు భస్మహారతికి టైం అయిపోతుందని చెప్పి అదంతా వీడియో తీయకుండా వెళ్ళిపోయాను. నెక్స్ట్ డే నేను భస్మహారతి అయిపోయాక బయటకు వచ్చా కానీ అప్పుడు ఫోన్స్ తీసుకెళ్ళలేదు, ఎలో కాదని చెప్పి. సో అది మాత్రం కొద్దిగానే వీడియో తీయగలిగానండి. ఇక్కడ భరతుడిది, అశోకుడిది, అహల్యాదేవి హోల్కర్ గారివి అందరివి ఉన్నాయండి బొమ్మలు. భస్మహారతికి ఎలా వెళ్ళాలి, అక్కడ మేము ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేసామనేది మన ఛానల్లో ఒక డీటెయిల్ వీడియో పోస్ట్ చేశానండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసి చూడండి. అండ్ మధ్య మధ్యలో కొన్ని బొమ్మలు పెట్టారన్నా కదండి, ఇలాగా పెట్టారండి అట్లా బొమ్మలు. ఈ బొమ్మలు కూడా చాలా బాగున్నాయండి. ఇవి కూడా కొన్ని కొన్ని బొమ్మలు శివుడి చరిత్రకి సంబంధించిన బొమ్మలు ఉన్నాయి. శివుడి బొమ్మలతో పాటు ఇంకా కొన్ని వేరే దేవుళ్ళకి సంబంధించిన బొమ్మలు కూడా ఉన్నాయండి. చూడ్డానికి మాత్రం చాలా బాగుందండి. డెఫినెట్గా ఇన్నిసార్లు చెప్తుంది ఏంటి అనుకోవద్దు, బట్ డెఫినెట్గా ఉజ్జయిని వెళ్తే మాత్రం కాంపౌండ్ మిస్ అవ్వకుండా చూడండి. ఇది వచ్చేసి సప్తర్షి మండలం. మనకి మధ్యలో కనిపిస్తున్న పోల్ మీద చుట్టూ శివుడి బొమ్మలు ఉన్నాయండి. అండ్ ఆ పోల్కి చుట్టూ దిమ్మెల మీద ఏడుగురు ఋషులు కూర్చొని తపస్సు చేసుకుంటున్నట్టు బొమ్మలు పెట్టారు సప్తర్షి మండలంలో.
ఇది కాంపౌండ్లో మెయిన్ అట్రాక్షన్ అండి. శివుడి చుట్టూ చిన్న చిన్న వాటర్ ఫాల్స్ లాగా పెట్టారు. ఇది నైట్ టైం ఆన్ అయి ఉంటుందండి. నైన్ ఓ క్లాక్కి ఆఫ్ చేసేస్తారు water falls. Once water fall off చేసిన తర్వాత బయట వాళ్ళని ఇంకా లోపలికి ఎలో చేయరు. లోపల ఉన్న వాళ్ళు మాత్రం చూసుకోవచ్చు. అండ్ ఇది చూడ్డానికి చాలా బాగుందండి. శివుడు, శివుడి చుట్టూ వాటర్ ఫాల్స్. నైన్కి వాటర్ ఫాల్స్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇట్లా ఉంటుందండి. సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, శివుడి పరివారానికి సంబంధించిన వాళ్ళందరూ ఉన్నాయండి. వీరభద్ర అవతారం. ఇది మార్కండేయుడిని కాపాడేటప్పుడు, యముడి పాశం నుండి కాపాడేటప్పుడు కాళభైరవుడు. శివుడు పార్వతీదేవితో పెళ్లి కోసం వెళ్ళే సన్నివేశం అండి. అక్కడ శివుడు చంద్రశేఖర రూపం ధరించే సన్నివేశము. రావణాసురుడు కైలాసగిరిని పెకిలించి తను శిరస్సుతో మోయడము, పార్వతీదేవి వినాయకుడితో ఆడుకోవడము, క్షీరసాగర మదనం సమయంలో వచ్చిన హలాహలాన్ని శివుడు స్వీకరించడము, పరశురాముడు త్రిపురాసురుణ్ణి వధించడము. తర్వాత ఇంకా మనకి లాస్ట్లో నవగ్రహ మండపం ఉంటుందండి. మధ్యలో సూర్యభగవానుడు, చుట్టూ నవగ్రహాలు.